గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు ఓటు ఇచ్చారు. ఎలక్షన్ ముందు ఒక మాట ఇచ్చారు. మీరు ఓటు అడిగే ముందు ఒక మాట ఇచ్చారు.
అవును.
మీ పెన్షన్లన్నీ కూడా ఏదైతే మీకు మూడు వేల రూపాయలు వస్తుందో దాన్ని మేము ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలు చేస్తాం, వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచుతాం. గత ప్రభుత్వంలాగా రెండు వందల యాభై రెండు వందల యాభై చేసి ఐదేళ్ళు పెంచడం కాదు, ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతాం అన్నారు, పెంచారు.
అవును.
దాని ప్రకారం నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా పెంచేటప్పుడు కూడా ఏప్రిల్ నెల నుంచి పెంచుతా అన్నారు. ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు బకాయి, మే నెల వెయ్యి రూపాయలు బకాయి, జూన్ నెల వెయ్యి రూపాయలు బకాయి వేసి అవి మూడు వేలు, జూలై నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ కలిపి ఏడు వేల రూపాయలు అధికారులు ఇప్పుడు నీకు అందజేస్తారు. సూర్యుడు ఇంకా ఉదయించలేదు.
అవును సార్.
సూర్యోదయం కంటే కూడా చంద్రన్న పవనన్న పెన్షన్ మీ ఇంటికి వచ్చేస్తుంది.
అలాగే ఓకే thank you sir.
ఎంతలే మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, బాగా ఖర్చులు పెరిగిపోయినాయని, ఖర్చులు భరించలేకపోతున్నారని, వైద్య ఖర్చులు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగిపోయినాయి, కుటుంబాలు గడవట్లేదు, పాపం వాళ్ళు ఎక్కడో ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి బాగా ఆలోచించి మొదటిగా మీ దాన్నే ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
అవును సార్.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి NDA ప్రభుత్వం. ఎంతల్లి ఆనందమా మరి?
అవును సార్.
రైట్. సరే, no no మొక్కల్లో చిరునవ్వు ఉండాలని చంద్రన్న పవనన్న పెట్టినటువంటి స్కీమ్.
Battula balaramakrishna MLA గారు.
ఎంతల్లి?
Okay sir.
Right, thank you. మీరు ఓటేసి గెలిపించారు, ప్రభుత్వం ఏర్పడింది. మీ మొక్కల్లో ఐదేళ్ళు ఆనందాన్ని ఉంచే బాధ్యత NDA ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you తల్లి. అసలు మాట్లాడరమ్మా?
కొద్దిగా
చిన్న మాట్లాడతాడండి మొత్తం ఇవి అవి కూర్చోబెడతాను.
పర్లే పర్లేదు,
నలుగురు మనుషులు ఇలా లాగదీసి కూర్చోవాలి.
దయచేసి కూర్చోబెట్టాలి. ఏం మాట్లాడరు ఇంకా?
చిన్న మాట ఏదో ఒకసారి
ఏమైందమ్మా అసలు?
సంవత్సరాలు బట్టి ఇలా మందులు ఆడుతానే ఉన్నానండి, హాస్పిటల్ తిప్పుతా.
రే బాబు
చూస్తాను.
చూడు.
మూడు వేల రూపాయలు పెన్షన్ ఉండేది కదా, మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేలు చేశారు. మూడు వేలు ఉండేది కదా పెన్షను,
చెప్పమంటున్నారు అర్థమయ్యేలాగా ఎమ్మెల్యే.
మాట్లాడమంటున్నారు సార్.
ఊకొట్టు.
ఎమ్మెల్యే గారు ఇచ్చారు
ఆరు వేల రూపాయల పెన్షను. సరే పర్లేదు, ఆవిడకి ఇవ్వండి అమ్మ. మూడు వేలు ఉన్న పెన్షన్ని ఆరు వేలు చేశారు. ఈ నెల నుంచి ఆరు వేలు వస్తుంది, వచ్చే నెల నుంచి కూడా ప్రతి నెల ఆరు వేలు వస్తుంది. ఎంతల్లి మీరు?
నాలుగు వేలు.
ఏమండి?
డబ్బులు.
ఒకేసారి రెట్టింపు చేసిందమ్మా ప్రభుత్వం. మూడు వేలు ఉండేది ఆరు వేలు, ప్రతి నెల ఆరు వేలు వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట కోసం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, ఖర్చుల రేట్లు బాగా పెరిగిపోయినాయని, మందుల రేట్లు పెరిగిపోయినాయి, మందులు వేసుకోవడానికి సరిపోవట్లేదు, ఖర్చులు సరిపోవట్లేదని మూడు వేలని ఆరు వేలు చేసి వేళ నుంచి ఇస్తున్నారు. సూర్యుడు ఉదయించలేదు కానీ పెన్షన్ మాత్రం అధికారులు ఉదయించేశారు. ఇక్కడ ఖచ్చితంగా మీకు ఇన్ టైంలో పెన్షన్ ఇస్తారు. రాబోయే రోజులు ఇచ్చిన మాటలన్నీ కూడా నిలబెట్టుకుంటారు. ఎంతల్లి మీ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని మీ ముఖాల్లో వెలుగులు నింపాలని చెప్పి చంద్రన్న పవన్ అన్న దీవెనలు ఇయ్యి అమ్మా.
చెప్తే
సార్ సార్ రెండోది ఏంటంటే మనకి ట్యాప్ అవతల వైపు ఉంది సార్, రోడ్డుకి అవతల వైపు ఉంది సార్. కొంచెం రోడ్డు కట్ చేసేసి పంపించండి సార్. ఆర్ఎన్ఏ అదొక ట్యాప్.
ఐదు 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 చేసారు. మిమ్మల్ని తోసి కూడా ఎవడం లేడు, మాట వరుసగా అంటున్నారు తప్ప. అంటే
మీదే అండి, మీకోసం.
లోక కళ్యాణం.
ఆల్రెడీ ముప్పై శాతం ఒకటి, ఇరవై ఆరు పాయింట్ ఆరు ఆరు.
మూడు వేలు ఇప్పుడు అది ఎంత అయింది? ఆరు వేలు అయింది. ఓకే, పట్టుకో, అది చూడు.
ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆరు వేలు చేస్తా అన్నారు,
ఆరు వేలు.
రెట్టింపు చేస్తా అన్నారు, అది చేశారు. అర్థమైందా?
చిన్న
పొద్దుట పొద్దుటే మీ పెన్షన్ ఆరు వేలు చంద్రన్న పవన్ అన్న ఇచ్చిన మాట ప్రకారం మీ పెన్షన్ మీకు వస్తుంది.
అన్నాను అన్న
పథకాలన్నీ కూడా ఇలాగే సక్రమంగా అమలు అవుతాయి.
అన్నాను సొంతానే
సంతోషమేనా? సంతోషమా?
సొంతం
నీ ముఖంలో ఎలుగు ఉండటానికి, నీలాంటి వాళ్ళు పేదవాళ్ళ ముఖాల్లో ఎలుగు ఉండడానికే చంద్రన్న పవన్ అన్న పెట్టినటువంటి స్కీమ్ ఇది.
అని.
ఇక మామూలుగా బయటకు వెళ్తే ఏమో మామూలు తెచ్చుకుంటే అలా గడిపి ఉండేవాళ్ళమే. ఒంట్లో బాగుంటలేదు, నాకు బాగుంటలే, మా అమ్మకు బాగుంటలే. ఒక అలాగే ఇంటి ఇంటికాడ అలాగా ఉండి అలా ఉంది.
అందుకే ఇలా కష్టపడుతున్నారని మనకి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఒక మాట ఇచ్చారు మనకి. మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తాము, వితంతు పెన్షన్లు కానీ వృద్ధాప్య పెన్షన్లు కానీ ఏదైతే ఉన్నాయో అది మూడు వేలు ఉన్నది నాలుగు వేలు చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఈరోజు వారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొదటగా మీ వికలాంగులు కానీ వితంతువులు కానీ వృద్ధులు కానీ పెన్షన్ సక్రమంగా అమలు చేయాలని మూడు వేలు ఉన్నది ఆరు వేలు చేశారు. ఖర్చులు సరిపోవట్లేదు, మందులు సరిపోవట్లేదు, ఇబ్బంది పడుతున్నారనే బాధ అంతా ఆయన అర్థం చేసుకుని మీ పేద ప్రజల బతుకుల గురించి ఆయన క్లియర్గా గ్రహించి మంచి చేయాలన్న ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రంలో అప్పులతో పాలైపోయి ఉన్నా సరే, డబ్బులు లేకపోయినా ఖజానాలో మీకోసం మీకోసం ఆయన ఇచ్చిన మాట కోసం చంద్రన్న పవనన్న ఏదైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఇవాళ పెంచింది ఇస్తున్నారు. మూడు వేలకు ఆరు వేలు ఇస్తున్నారు.
సరే, సంతోషమేనండి.
సంతోషమేనా? అలాగే అమ్మా మీరు బాధపడకండి. మూడు వేలు ఉండేది పోయినసారి రెండు వేలు చంద్రబాబు నాయుడు గారు ఉన్న పెన్షన్ని మూడు వేలు చేయడానికి ఆ పార్టీకి ఐదేళ్ళు పట్టింది. అలా కాకుండా అధికారంలో రాకముందే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ నెల నుంచి కూడా నాలుగు వేలు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం కూడా పెట్టి వెయ్యి రూపాయలు కూడా పెంచి గడిచినటువంటి మూడు నెలలతో పాటు ఈ నెలది కూడా కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు ఈరోజు. అమ్మా మీరు బాధపడతారని కాదు, మీకు బాగుండాలని చెప్పేసి మీ కష్టాన్ని గ్రహించినటువంటి ముఖ్యమంత్రి గారు చేసిన పని.
సరేనండి, సరే అండి.
సరే ఎంపీడీఓ గారు.
అలా.
అమ్మా, మీకు ఏడు వేలు ఇచ్చారు కదమ్మా.
ఏడు.
ఈ రోజున ఎంతో సంతోషం. ఎందువల్లంటే ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, మే నెల వెయ్యి రూపాయలు, జూన్ నెల వెయ్యి రూపాయలు, పెన్షన్ నాలుగు రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అందించున్నారు. అంతేకాకుండా.
ఏడు వేలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు ఎలక్షన్ ముందు. నేను చౌదరి గారు వచ్చి ఇక్కడ మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారం నీ డబ్బులు నీకు ఇచ్చాం. ఆనందం ఉందా? చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పాలి ముఖ్యమంత్రి గారికి. చెప్పాలా మనం అక్కర్లేదా? అది మీలాంటి వాళ్ళ కోసమే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నారు పైన. ఇక్కడ చౌదరి గారు నేను కష్టపడేది కూడా మీకోసం అమ్మా. రైట్. బండి ఎక్కి గట్టెక్కి పానీపూరిని ఇవన్నీ ఏదో చికెన్ తాగి తింటున్నారట. నేను హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేశాను. నీళ్ళు కాదు కలుతా.